Hi friends, welcome to my YouTube channel. ఈరోజైతే నేను వర్షం పడుతుందని అయితే విత్తనాలు అయితే పెట్టబోతున్నా. చిక్కుళ్ళు, బీరలు, ఆల్షంతలు పెట్టబోతున్నా. నేనైతే ఇదివరకు రోని స్టార్ట్ అయినాక కూడా పెట్టినా, కానీ ఒక 2-3 రోజులే వర్షం కొట్టుట్ల వల్ల మొలిచిన చెట్లు అయితే ఎండిపోయినాయి. అందుకే ఇప్పుడైతే సీరియల్గా వర్షం పడుతుందని నేనైతే విత్తనాలు పెడుతున్నా. కూరగాయ విత్తనాలు అయితే చిక్కుళ్ళున్న బీర విత్తనాలు అయితే పెడుతున్నా. చూడండి, వీటిని విత్తనాలు పెట్టిన తర్వాత అయితే చుట్టూ అయితే ఇట్లా కట్టెలు పెట్టుకోవాలి. ఎందుకంటే కోళ్ళు తీసేస్తాయి కాబట్టి, విత్తనాలు మొత్తం తీసేస్తాయి కాబట్టి ఇట్లా చుట్టూ కట్టెలు అయితే పెట్టుకోవాలి. చూడండి, నేనైతే ఇట్లా తవ్వుకొని అయితే మంచిగా విత్తనాలు అయితే పెట్టుకుంటున్నా. బీర విత్తనాలు, చిక్కులు అయితే మనం వర్షాకాలంలోనైతే ఖచ్చితంగా కూరగాయ చెట్లు పెట్టుకుంటే మంచిగా ఇంట్లో మందం అయితే వెళ్తాయి. ఎండాకాలంలో అంటే ఎట్లా కూరగాయలు కొనుక్కోవాల్సిందే. ఈ వర్షాకాలంలో అయితే మనం కూరగాయ చెట్లు ఇట్లా విత్తనాలు పెట్టుకున్నాం అనుకో, మంచిగా కూరగాయలు అయితే వెళ్తాయి. మేము ఇంతవరకు పెట్టిన కూరగాయ చెట్లు కూడా ఉన్నాయి. చూడండి, పూల చెట్లు కూడా చూపెట్టబోతున్నా ఇప్పుడైతే. చూడండి, చామంతి చెట్లు చూడండి, కాగడమల్ల చెట్టు, ఇంకా పింక్ గులాబ్ చెట్టు ఉంది, బొడకాకరకాయ చెట్టు కూడా మొలిసింది, జామ చెట్టు, బొడకాకరకాయ చెట్టు, ఇంట్లోనే చెమ్మకాయ చెట్టు కూడా ఉంది. చూడండి, మేమైతే ఇది సూదిబంతి చెట్టు. ఇదివరకు నేను ఎండాకాలంలో పెట్టినా అని చెప్పిన కదా, బీర చెట్టు కూడా వారింది. డ్రాగన్ ఫ్రూట్ చెట్టు చూడండి ఎంత పెద్దగా అయిందో. చిన్న కట్టెలాగా పెట్టినాం, అదైతే పెద్దగా అయింది వేనుకొని అయితే. ఇదివరకు ఉన్న వంకాయ చెట్లు కూడా బాగానే కాస్తున్నాయి. పెయిన్ ఎండాకాలంలో పెట్టిన చెట్లు ఇప్పటికి కూడా వంకాయలు అయితే మంచిగా కాస్తున్నాయి చూడండి. ఇంకా వాటంతట అవే మొలిచినాయి చెట్లు అయితే. ఇక్కడ బంతి చెట్లు అయితే అవే మొలిచినాయి. మందార చెట్టు కూడా ఎంత పెద్ద అయిందో చూడండి. కనకాంబరాల చెట్లు, అన్ని చెట్లు ఉన్నాయి. మీరు కూడా ఇట్లనే పెట్టుంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.